నమస్కారం అండి. పౌర్ణమి అంటేనే ఎంతో విశిష్టమైనది, ఎంతో విశేషం కలిగి ఉంటుంది. అందులోని వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి ఇంకా ఎన్నెన్నో విశేషాలను, విశిష్టతను కలిగి ఉంటుంది. అందులోని వైశాఖ మాసంలో వచ్చే భూమికి ఎంతో దగ్గరగా ఉంటాడట. విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసం అంటారు. మాసంలోని వైశాఖ మాసం రెండో మాసం కావడం, అందులో ఉత్తరాయణంలో ఉండడం దీనికి అత్యంత పవిత్రని కలగజేసిందని చెప్పవచ్చు. అయితే ఈ పవిత్రమైన దినాన్ని సనాతన ధర్మాల్లో ఏ వ్యక్తి అయినా ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానం ఆచరించకూడదట. అది కూడా విశాఖ నక్షత్రంలో వచ్చే వైశాఖ పౌర్ణమి రోజున ఖచ్చితంగా సముద్ర స్నానం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకు సకల శుభాలు కలుగుతాయట. అయితే సముద్ర స్నానం ఆచరించేటప్పుడు ఈ ఒక్క నియమాన్ని ఖచ్చితంగా పాటించాలట. అయితే ఏంటి ఆ నియమం అంటే, సముద్ర స్నానం ఆచరించే ముందు ఒక కరక్కాయని తీసుకెళ్లి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించాలట. దీనివల్ల ఇంట్లో ఉండే నరఘోష, నరదిష్టి అనేది పూర్తిగా తొలగడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. అదేవిధంగా ఈ పౌర్ణమి జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అయితే ఈ పౌర్ణమికి ఆ పేర్లు ఎలాగొచ్చాయి అంటే, వైశాఖ పౌర్ణమి రోజు సిద్ధుడు జన్మించడంలోని అదే వైశాఖ పౌర్ణమి రోజు ఆయనకి జ్ఞానం కలిగి బుద్ధుడిగా మారడం వల్ల ఇది బుద్ధ పౌర్ణమి అయిందట. జ్ఞానప్రాప్తి పొందేవారికి, సాధువులకి అత్యంత పవిత్రమైన పౌర్ణమిగా అని చెప్తుంటారు. అదేవిధంగా ఈ పౌర్ణమికి ఎంతో విశేషమైన ఒక ఉంది. శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం ఎత్తిన రోజుగా కూడా చెప్తుంటారు. అయితే వైశాఖ పౌర్ణమి రోజు కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా కూర్మ పురాణంలో తెలియజేస్తారు. అదేవిధంగా ఈ వైశాఖ పౌర్ణమి రోజు అన్నమాచార్యుల వారు జన్మించారని, అతని కోసం ఎంతో ప్రత్యేకంగా అతను ఎన్నో కీర్తనలు పౌర్ణమి మీద రాశాడని చెప్తుంటారు. అయితే ఈ వైశాఖ పౌర్ణమి రోజు మనం ఏం చేస్తే మనకు వైశాఖ పౌర్ణమి యొక్క విశిష్టత, దాని పుణ్యప్రదం మనకు దక్కుతుంది అనే విషయంకి వస్తే, వైశాఖ పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువు ఆరాధించి పూజించడంతో పాటు సంపద గౌరీ వ్రతాన్ని విశేషంగా చేస్తారట. అది ఏ స్త్రీ అయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో సంపదలు కలగాలనే కోరికతో ప్రతి మహిళ కూడా పసుపుతో గౌరీదేవిని చేసి పూజించి ఆ పసుపు గౌరీదేవిని ముత్తైదులకు వాయనంగా ఇవ్వడం వల్ల ఎంతో మంచి పుణ్యప్రదం దక్కడమే కాకుండా సంపదలను కలుగజేసడం కాకుండా నిత్య సుమంగళిగా ఉండడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. అయితే ఈ వైశాఖ పౌర్ణమి రోజు శ్రీ మహాలక్ష్మికి ఎంతో విశేషంగా పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అన్నది తప్పకుండా మనకు దక్కుతుందట. లక్ష్మీదేవికి పాలన్నా, పాలతో చేసే పదార్థాలన్నా ఎంతో ఇష్టం. ఎందుకంటే పాలు లక్ష్మీదేవి పుట్టిల్లు అని చెప్తుంటారు. అదేవిధంగా చంద్రుడు నిండి పున్నమంగా ఉన్న ఈ రోజున చంద్రోదయంలోని లక్ష్మీదేవి పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంకెంతో సంతోషిస్తుందట. ఎందుకంటే చంద్రుడు లక్ష్మీదేవికి ఒక సహోదరుడు అని చెప్తూ ఉంటారు. కాబట్టి చంద్రుడు మన మనసు కారకుడు. మనసు ప్రశాంతంగా ఉండాలన్నా కూడా చంద్రుడు ఒక అనుగ్రహం అనేది తప్పకుండా మన మీద ఉండాలి. ఆ చంద్రుడు ఒక అనుగ్రహము, అదేవిధంగా లక్ష్మీదేవి ఒక అనుగ్రహం మన మీద ఉండాలంటే ఈరోజు మనం లక్ష్మీదేవిని ఎంతో విశేషంగా పూజించి క్షీరాన్నం పరమాన్నం ప్రసాదంగా పెట్టి క్షీర దీపారాధన చేసి ఆ పరమాన్నాన్ని చంద్రు కిరణాల్లోని కిరణములు ప్రవహించేలా పెట్టి ఆ పరమాన్నాన్ని మన ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా సేవించినట్లయితే ఎంతో జ్ఞాన సిద్ధిని సిద్ధించడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. అదేవిధంగా మన పిల్లలు ఎంతో జ్ఞానవంతులు అవడానికి కూడా ఎంతో ఆస్కారం ఉంటుందట. అదేవిధంగా వైశాఖ పౌర్ణమి రోజు ఏ దానం చేయడం వల్ల ఏం ఫలితాలు దక్కుతుంది అనే విషయంకి వస్తే, వైశాఖ పౌర్ణమి రోజు చేసే దాన ధర్మాలు అనేక శుభ ఫలితాలను ఇస్తుందట. ఈ రోజున ఆకలితో ఉన్న వారికి అన్నదానం, పేదలకి వస్త్రదానం, గొడుగు, చెప్పులు, నీటి కుండ వంటి దానం చేయడం వల్ల పుణ్యప్రదం దక్కుతుందట. అదేవిధంగా ఈ దానాలన్నీ చేయడం వల్ల మన గయకెళ్ళి గయలో స్నానం ఆచరించిన పుణ్యం అనేది లభిస్తుందట. అందుకోసమని వైశాఖ పౌర్ణమి రోజు తప్పకుండా చేయవలసిన విధుల్లోని ఇది ఒకటని చెప్తుంటారు. అదేవిధంగా వైశాఖ పౌర్ణమి రోజు ఎవరైతే ఇంట్లో తులసి కోట ఉన్నట్లయితే ఆ తులసి కోట దగ్గర శుభ్రపరిచి తులసి కోట సాయంత్రం సంధ్యా సమయంలోని నెయ్యితో దీపారాధన చేసి తులసి పూజ చేస్తారో వాళ్ళకి సకల శుభాలను చేకూర్చడమే కాకుండా గొప్ప పుణ్యప్రదం కూడా లభిస్తుందట. ఈ వైశాఖ పౌర్ణమిలో తప్పకుండా చేయవలసిన పూజ ఏదైనా ఉందంటే అది తులసి పూజ అని చెప్తుంటారు. కాబట్టి ఈ రోజు మనం ఏ విధంగా పూజించినా, ఏ విధంగా ఆ అమ్మవారిని కొలిసినా కూడా అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా మన మీద ఉంటుందట. కాబట్టి శ్రీ లక్ష్మీనారాయణని తులసి దళంతో పూజించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపూర్ణంగా దక్కడానికి ఎంతో ఆస్కారం. కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.